Repe vinayaka chavithi somavaram. మరి ఏ సమయంలో vinayakunni ప్రతిష్టాపిస్తే మీకు బాగా కలిసి వస్తుందో, ప్రతిష్టాపించిన వారికి, ఆ ప్రతిష్టాపించిన విగ్రహానికి పూజలు చేసిన ప్రతి ఒక్కరికి బాగా కలిసి రావాలి అంటే ఈ సమయంలో vinayakunni ప్రతిష్టాపించండి. ఆ సమయాలు ఏమిటి, అలానే ఏ పుష్పాన్ని మనం వినాయకునికి సమర్పించాలి, ఏ నైవేద్యాన్ని సమర్పించాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. చాలా కాలం నుండి కలిసి రాక ఎంతోమంది సతమతమవుతూ ఉంటారు. అనుకొని అనుకోకుండా కొన్ని ముహూర్తాలలో vinayakunni ప్రతిష్టాపించిన, ఆ వినాయకునికి పూజలు చేసిన పాపాలు దోషాలు అన్నీ తొలగిపోయి, పనుల్లో ఆటంకాలు తొలగిపోయి, నిర్విఘ్నంగా పనులు పూర్తయి బాగా కలిసి వచ్చి సంపాదించే అనేక రకాల మార్గాలు తెరుచుకొని ధనవంతులు అవుతారో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే హిందువుల ప్రధాన పండుగలో vinayaka chavithi ఒకటి. ఈ ఏడాది సెప్టెంబర్ 18న vinayaka chavithi వస్తుంది. ఈరోజు 9 రోజుల వినాయకుడిని పూజించి 10వ రోజు ప్రవహించే నదిలో నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఇక ఈ 10 రోజులు నగరాల్లో, పట్టణాలు, గ్రామాలు అనే తేడా లేకుండా గణేష్ ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తారు. భద్రపద మాసంలోని శుక్లపక్షంలో చతుర్థి రోజున గణపతి జన్మిస్తాడు. ఈ సంవత్సరం తేదీ సెప్టెంబర్ 18వ తారీఖుతో పాటు 19న కూడా వచ్చింది. దీనితో vinayaka chavithi అందరూ సెప్టెంబర్ 18న జరుపుకుంటారు. అయితే గణేశుడిని ఏ ముహూర్తంలో prathistapinchali, పూజ విధానం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అయితే vinayaka chavithi ముహూర్తాలు ఏమిటో తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం vinayaka chavithi సెప్టెంబర్ 18వ తారీఖు మధ్యాహ్నం 12:39 గంటలకు ప్రారంభమై మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 19వ తేదీ రాత్రి 8:43 గంటలకు ముగుస్తుంది. ఈ సమయంలో విగ్రహ ప్రతిష్టాపించిన పూజలు చేసుకోవచ్చు. అలానే ఈ vinayaka chavithi రోజు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అలానే ఈసారి vinayaka chavithi సోమవారంతో కలిసి వచ్చినందువల్ల ప్రతి ఒక్కరూ తెలుపు రంగు దుస్తులను ధరించాలి అని వేద పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాదు, వినాయకుణ్ణి కూడా తెలుపు రంగు పుష్పాలతో పూజించాలి. తెలుపు రంగు పుష్పాలతో పాటు ఎరుపు రంగు పుష్పాలు అంటే వినాయకునికి చాలా ఇష్టం.
కాబట్టి ఎరుపు రంగు పుష్పాలు, తెలుపు రంగు పుష్పాలు, గరికతో vinayakunni పూజించాలి. ఇలా చేస్తే అఖండ ఐశ్వర్యయోగం కలుగుతుంది. కాబట్టి తప్పనిసరి ఇలా చేయండి. అలానే తర్వాత ఈశాన్య మూలలో ఒక పీఠాన్ని ఏర్పాటు చేయాలి. అనంతరం పీఠంపై ఎరుపు లేదా పసుపు వస్త్రాన్ని వెయ్యాలి. గణపతిని ముహూర్తం చూసుకొని ఇంటికి తెచ్చి పీఠంపై prathistapinchali. తర్వాత 10 రోజుల పాటు సాంప్రదాయ ఆచారాల ప్రకారం వినాయకుడిని పూజించాలి. 11వ రోజు భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేయాలి. ఇలా ఎవరైతే ఈ vinayaka chavithi రోజు ఈ సమయంలో పూజించి పూజా విధానాలను సాంప్రదాయబద్ధంగా ఆచారాలతో ఎవరైతే పూజలు భక్తి శ్రద్ధలతో చేస్తారో వారికి అఖండ ఐశ్వర్యయోగం తప్పనిసరి కలుగుతుంది. అంతేకాదు, ఈసారి vinayaka chavithi సోమవారంతో కలిసి వచ్చింది. మహా అద్భుతమైనటువంటిది. ఈ ముహూర్తంలో అదే ఈ సమయంలో అంతేకాకుండా ఈ మూలన అంటే ఈశాన్యం దిక్కున prathistapinchali. అప్పుడు మీ ఇంట్లో సిరుల వర్షం కురవటం ఖాయం. విఘ్నేశ్వరుని అనుగ్రహంతో మీ ఇల్లు సిరి సంపదలు, అలానే మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆటంకాలు పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారి సంపద మిమ్మల్ని వరిస్తుంది. సంతోషంగా ఉండగలుగుతారు. అంతేకాదు, సంపాదించే అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి. అలానే ఈశాన్యం దిక్కు అనేది vinayaka స్థానంగా పరిగణించబడింది. శాస్త్రపరంగా, ముఖ్యంగా వాస్తు శాస్త్రపరంగా ఈశాన్యం దిక్కుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈశాన్యం దిక్కున చెత్తా చెదారం ఉంచకూడదు. అంతేకాదు, అధిక బరువులు కూడా ఈశాన్యం దిక్కున ఉంచకూడదు. ఈశాన్యం దిక్కు లక్ష్మీ కుబేర గణపతి స్థానంగా పరిగణించబడింది. అందుకే ఈ vinayaka chavithi రోజు ఇప్పుడు చెప్పిన ముహూర్తంలో vinayakunni ఈశాన్యం దిక్కున పీటపై ఎరుపు లేదా పసుపు రంగు వస్త్రాన్ని వేసి ఆ తరువాత వినాయకుడు, అది కూడా మట్టితో చేసిన విఘ్నేశ్వరుణ్ణి prathistapinchali. ఇలా చేస్తే మీకు రాజయోగం పడుతుంది. మీ యొక్క అప్పుల సమస్య, ఆర్థిక సమస్య, విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. మీ పనుల్లో ఉన్న ఆటంకాలు పూర్తిగా తొలగిపోతాయి. అలానే వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి కుడుములను నైవేద్యంగా పెట్టడం మర్చిపోకండి. వినాయకునికి ఉండ్రాళ్ళు, కుడుములు అంటే చాలా ఇష్టం. అలానే పత్రాలలో గరిక ముఖ్యంగా ఉంటుంది. ఇక తులసి దళాలను వినాయకునికి ఈ ఒక్క vinayaka chavithi రోజు తప్ప మరే రోజుల్లోనూ వినాయకుడికి తులసి దళాలను సమర్పించకూడదు.
అలానే మీకు అఖండ ఐశ్వర్యయోగం కలగాలి అన్నా, మీ యొక్క ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు తొలగాలి అన్నా, డబ్బు విపరీతంగా కలిసి రావాలి అన్నా రేపు దీపం వెలిగించే సమయంలో ఆ దీపంలో గానుగ నూనెను వేసి దీపాన్ని వెలిగించండి, లేదా విప్ప నూనెను వేసి దీపాన్ని వెలిగించండి. ఇవి రెండూ లేకుంటే గంధపు నూనెతో దీపాన్ని వెలిగించండి. ఒకవేళ ఇవేవి మీ దగ్గర లేకుంటే మామూలుగా పూజ వాడే దీపంలో వాడే నూనెలో కొంచెం గంధం పొడిని కలపండి. అలా కలిపి దీపాన్ని వెలిగించినా సరే అఖండ ఐశ్వర్యయోగంతో పాటు డబ్బు బాగా కలిసి వస్తుంది. ఇలా విఘ్నేశ్వరుణ్ణి మర్చిపోకుండా ఈ సమయాల్లోనే ఇలా ప్రతిష్టాపించండి. ఇక మీ ఇంట్లో సిరుల వర్షం ఖాయం. మీకు ఉన్న దరిద్రాలు, ఆటంకాలు, చెడు ప్రభావాలు పూర్తిగా పోతాయి. ఒకవేళ ఇంతకుముందు మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా దెబ్బకు vinayaka chavithi రోజు ఈశాన్యం దిక్కున vinayakunni ప్రతిష్టాపిస్తే అవన్నీ తొలగిపోతాయి. అలానే ఆడవారు కానీ ఇంట్లో మగవారు కానీ ఎవరైనా సరే స్నానం చేసిన వెంటనే సోమవారంతో కలిసి వచ్చిన vinayaka chavithi రోజు తెలుపు రంగు దుస్తులను ధరించండి. వినాయకుని అనుగ్రహంతో పాటు ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం, అలానే పరమశివుని అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, మీ యొక్క రంగు అనేది, మనం వేసుకునే దుస్తుల రంగు అనేది మన జీవితం పైన, మన జీవితంలో జాతకం పైన కొంత ప్రభావాన్ని చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు చాలా సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడాలి అన్నా, జాతకంలో దోషాలు తొలగిపోవాలి అన్నా, మనసు చాలా ప్రశాంతంగా ఉండాలి అన్నా తెలుపు రంగు దుస్తులను ధరించి పూజను చేయండి. చాలా మంచి జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.